అందరికీ నమస్కారం అండి. రేపే సర్వ ఏకాదశి కనుక దాని విశిష్టత గురించి తెలుసుకుందాము. కాలము శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞతో నడుస్తుందని పురాణాలు ఘోషిస్తున్నాయి. అనంత శక్తివంతమైన కాలాన్ని సౌరం, చాంద్రం, సావనం, నక్షత్రం అనే 4 విధాలుగా సూచించి గణించడం జరిగింది. చాంద్రమానం ప్రకారం పక్షము రోజుల్లో 11వ తిథిని ఏకాదశి అని, ఈ ఏకాదశి తిథికి ఆదిదేవత శివుడని చెబుతున్నారు. చైత్ర శుద్ధ ఏకాదశిని అంటే పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని కామదా ఏకాదశి లేదా సర్వ ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశి వ్రత పూజను పాటిస్తే కోరికలు తీరుస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇప్పుడు ఈ సర్వ ఏకాదశి లేదా కామద ఏకాదశిని ఏ విధంగా ఆచరించాలనేది తెలుసుకుందామండి. ప్రతి మాసంలో ఏకాదశికి ముందు వచ్చే రోజు అంటే దశమి రోజు రాత్రిపూట భోజనం చేయకూడదు. మరుసటి రోజు అంటే ఏకాదశి రోజు ప్రాతకాలం అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం, దైవారాధన, దీపారాధన చేసుకొని తమ తమ కార్యక్రమాలు యథావిధిగా చేసుకోవచ్చు. మధ్యాహ్నం, సాయంత్రం కూడా ఎటువంటి ఆహారాన్ని తీసుకోకూడదు. ఇది కేవలం ఆరోగ్యం సహకరించే వారికి మాత్రమే అండి ఈ సూచన. ఆరోగ్యం సహకరించని వారు అల్పాహారం తీసుకోవచ్చని చెబుతున్నారు. ఉదయం పూట అవకాశం ఉన్నవారు దేవాలయ దర్శనం, పూజలు, స్తోత్ర పారాయణాలు చేయాలి. వీలైతే తప్పక గోపూజ చేయాలి. చేస్తే మంచి ఫలితం ఉంటుందని శాస్త్రం చెబుతుంది. ఏకాదశి రోజు విష్ణు నామస్మరణ, రాత్రివేళ విష్ణుమూర్తికి సంబంధించిన భాగవతాన్ని చదువుకోవాలి. విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యాలి. మరనాడు ద్వాదశి పారణ చెయ్యాలి. అంటే ప్రాతకాలంలోనే లేచి యథావిధిగా నిత్య కాలకృత్యాలు తీర్చుకొని దేవతారాధన చేసుకొని వెంటనే శుచితో చేసిన మహానైవేద్యాన్ని దేవునికి నైవేద్యంగా సమర్పించి వెంటనే అతిథి ఉంటే వారికి భోజనం పెట్టి మీరు భోజనం చేయాలి. ఒకవేళ అతిథి లేకుంటే కొంత అన్నాన్ని బలిభక్షులు కింద కనిపించే లేదా కనిపించని జీవరాశికి ఇంటి బయట ఒక ముద్ద పెట్టి వచ్చి భోజనాన్ని స్వీకరించాలి. దానగుణం, దయాగుణం, సహనం, నిష్టలేని ఉపవాసం ఎంత మాత్రం పనికిరాదని, చేయకూడదని కూడా శాస్త్రం చెబుతుంది. భక్తి శ్రద్ధ లేని ఉపవాస దీక్షలు పనికిరావండి. కామద ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వలన స్త్రీల సౌభాగ్యం స్థిరంగా ఉంటుందని, వారి వైవాహిక జీవితంలో సమస్యలున్నా తొలగిపోతాయని, ఈ వ్రతాన్ని ఆచరించడం వలన కలిగే ఫలితాలు నిదర్శనంగా పురాణ సంబంధమైన కథ కూడా ఉంది.
వరాహ పురాణంలో శ్రీకృష్ణ పరమాత్ముడు యుధిష్ఠిరునికి కామద ఏకాదశి మహత్య విశిష్టతను వివరించాడు. వశిష్ఠ మహాముని దిలీప మహారాజుకి ఏకాదశి వ్రతాన్ని వివరించాడు. అది ఈ పురాణ కథ ఈ విధంగా ఉంది. పూర్వం రత్నపూర్ అనే రాజ్యాన్ని పుండరీకుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. రాజ్యంలో గంధర్వులు, కిన్నెరలు, కింపురుషులు, అప్సరసలు రాజ్యసభలో పాటలు, నాట్యాలు చేసి రాజును సంతోషపరిచేవారు. ఒకానొక రోజు గంధర్వులలో లలిత అనే గంధర్వుడు, తన భార్య పేరు కూడా లలితేనండి, తన భార్య లలితతో చాలా అన్యోన్యంగా ప్రేమగా ఉండేవారు. రాజ్యసభలో ఓసారి అందరూ కార్యక్రమంలో ఉన్నప్పుడు గంధర్వుడి సతీమణి సభలో లేకపోయేసరికి తను ఆలోచనలో పడి లలిత గంధర్వుడు తన కర్తవ్యాన్ని మరిచిపోయి తను చేస్తున్న పనికి సరైన న్యాయం చేయలేకపోయాడు. అది గమనించిన రాజు గంధర్వుడిని ఆగ్రహించి, నీ అందం, నీకున్న సృజనాత్మకత, నీకున్న కళ అంతా నాశనమైపోవాలని శపిస్తాడు. అప్పుడు ఆ గంధర్వుడు అందరూ చూస్తుండగానే భయపడే ఆకారంలోకి మారిపోయాడు. అది తెలుసుకున్న గంధర్వుడి భార్య లలిత ఎంతో బాధపడి దుఃఖంతో భర్తను తీసుకుని అడవిలోకి ప్రయాణమైంది. అలా వింధ్యాచల అడవుల్లో పయనిస్తూ ఉండగా శృంగి ఆశ్రమం ఒకటి కనబడుతుంది. అక్కడకు వెళ్ళిన లలిత శృంగి మహర్షితో తనకు జరిగిన కథ అంతా చెప్పి తన బాధలు పోగొట్టడానికి ఏదైనా ఉపాయం చెప్పమని ప్రాధేయపడుతుంది. అప్పుడు శృంగి మహర్షి కామద ఏకాదశి మహత్యాన్ని గురించి వివరించాడు. ఆ కథ మహత్యం విన్న గంధర్వుడి భార్య సంతోషించి ఆ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి ఉపవాస వ్రతం చేసి ద్వాదశ రోజు వాసుదేవ భగవానుని మనసులో తలుచుకుంటూ, స్వామి, నేను భక్తి శ్రద్ధలతో నీ వ్రతాన్ని ఆచరించాను, నా భర్తను మీరే ఏ విధంగానైనా కాపాడాలి అని మనసులో తలుచుకొని నమస్కరించి తన పక్కనే ఉన్న భర్త వైపు చూడగా అందవిహీన ఆకారంలో ఉన్న ఆ గంధర్వుడు తిరిగి తన పూర్వ ఆకారాన్ని పొందాడు. అలా ఆ ఇద్దరికి చివరికి మోక్షం పొందారు. మనము తెలిసి తెలియక చేసే పాపాలన్నీ ఈ ఒక్క ఏకాదశి రోజు మనం ఆచరించే వ్రతం, ఉపవాసం వలన పటాపంచలు అవుతుందని ఈ పురాణ కథ ద్వారా మనకు తెలియజేస్తుంది. ఉపవాసం ఉండలేక వ్రతం ఆచరించలేని వారు భక్తి శ్రద్ధగా కనీసం ఈ కామద ఏకాదశి వ్రతకథను చదివినా వినినా అదే ఫలితం చేకూరుతుందని శాస్త్రం చెబుతుంది. కనుక భక్తి శ్రద్ధలతో ఈ వ్రతకథను విని ఆ శ్రీమన్నారాయణుని కృపకు పాత్రులవుదామండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ, గోవింద హరి గోవింద.